ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకు అధికారులు మీ ఇంటికి వచ్చి ఈ ఒక్క ప్యాకెట్ ఇస్తారు, ఈ పత్రం చూపించండి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో లేదా వీడియో రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరుగుతుంది. ముఖ్యంగా గ్రామాలలో 65 లక్షల మందికి 65 లక్షల చీరలను అందించాలని ధ్యేయంతో ఇప్పటికే రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రి సీతక్క, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో చీరల పంపిణీ కార్యక్రమం ప్రారంభమైతే అయ్యింది. అయితే చాలా జిల్లాలలో చీరల పంపిణీ కార్యక్రమం మంత్రుల ఆధ్వర్యంలో కొనసాగుతుంది. అయితే ప్రతి ఒక్క నియోజకవర్గానికి కలెక్టర్ గారు అయితే ఒక అధికారిని నియమించడం అయితే జరిగింది. వారికి ఆధార్ కార్డు లాంటి పత్రాలను చూపించి ఈ ప్రతి ఒక్క చీరలు తీసుకోవాల్సిందిగా మనకు అర్థమవుతుంది. చీరలు కూడా ప్యాకెట్ల రూపంలో అందించడం అయితే జరుగుతుంది. అయితే ప్రతి ఒక్కరికి కూడా మరి ఇవి పోస్ట్ ఆఫీస్లో అందిస్తారా లేదా మహిళా సంఘాలు అందిస్తారా అనే దానిపైన సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు చెప్పిన విధంగా ఇంటింటికి వెళ్ళి మహిళా సంఘాల వారు ప్రతి ఒక్కరికి కూడా ఆడబిడ్డలకు బొట్టు పెట్టి మరీ చీరల పంపిణీ కార్యక్రమం చేయాలని చెప్పారు. రేపటి నుంచి ప్రతి జిల్లాలలో జిల్లాలకు అనుగుణంగా, జిల్లాల పరిస్థితులకు అనుగుణంగా ఈ చీరల పంపిణీ కార్యక్రమం అయితే జరుగుతుంది. ఎవరికైతే రాలేదో వారందరికీ కూడా 2 లేదా 3 రోజులలో పంపిణీ అయ్యే అవకాశం అయితే ఉంది.